ఇప్పుడు మీరు చెప్తున్నారు V R O, V R A at the same time groups.
Yeah ma'am,
So గ్రూప్స్కి వచ్చేసరికి వేరే సబ్జెక్ట్ అంటే డిగ్రీ క్వాలిఫికేషన్ బట్టి ఉంటుంది. సో విఆర్ఓ, విఆర్ఏ వచ్చేసరికి ఇంటర్ కదా సార్. సో ఈ వీళ్ళిద్దరికి విఆర్ఓ, విఆర్ఏ సబ్జెక్ట్స్ పరంగా చూసుకుంటే ఎలా ప్రిపేర్ అవ్వమంటే ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుంది అనేసి అని అంటారు?
రైట్ మేడం. ముఖ్యంగా మనం ఫస్ట్ స్టెప్ మనం అర్హత అంటే మనం క్వాలిఫై అవుతామా కాదా అని తెలుసుకున్న నెక్స్ట్ మినిట్ మనం చూసుకోవాల్సింది అంటే సిలబస్ గురించి మేడం.
అవును
ప్రిపేర్ అవ్వాలి అంటే దానికన్నా ముందు మనం అంటే మనం ఏదైనా బుక్ చదవాలి అంటే దానికన్నా ముందు ముందు అడుగు లేకుంటే దాని కా కాంటెంట్ అనేది మనం ముందు చూస్తూ ఉంటాం, లోపల పేజీలో ఎటువంటి టాపిక్స్ ఉంటాయని చూస్తాం. Same as that part competitive కూడా అంతే అండి.
అవును
సిలబస్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మనం దానికి క్వాలిఫై అవుతామా లేదా అనే ఊహాజన ఊహాజనితంగా ఉండే దానికంటే కూడా మనం ముఖ్యంగా ఫస్ట్ మనం సిలబస్ ఏముంది, దానికి మనం ఆ సిలబస్కి మనం రీచ్ అవ్వగలుగుతామా లేదా అని చూసుకోవడం చాలా.
ఓకే.
సో ఇక్కడ సిలబస్ పరంగా చూసినట్లయితే మనం సో స్టేట్ కానీ సెంట్రల్ రిక్రూట్మెంట్కి సంబంధించిన సిలబస్ కానీ రెండింటికి కామన్ సిలబసే ఉంటుంది మేడం. కాకపోతే ఏంటంటే స్టేట్ రిక్రూట్మెంట్ యాక్సెప్టెన్సీలో కనుక చూసినట్లయితే కొంత స్టేట్కి సంబంధించిన నాలెడ్జ్ అనేది కొంచెం ఎక్కువగా స్ట్రెస్ చేసే అవకాశం ఉంటుంది. సెంట్రల్ రిక్రూట్మెంట్లో ఓవరాల్గా ఆల్ స్టేట్స్ని ఈక్వల్ దాంట్లో చూస్తూ మనకి సిలబస్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటారు మేడం. సో దీంట్లో భాగంగా మనకి ముఖ్యంగా నేను సిలబస్ని గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన సిలబస్ని అంటే స్టేట్ కావచ్చు సెంట్రల్ కావచ్చు త్రీ పార్ట్స్గా డివైడ్ చేస్తాం మేడం. నా పరంగా ఏంటంటే ఆర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ అనేది ఒక పార్ట్ అండి. సెకండ్ పార్ట్ వచ్చేసరికి మనకి లైక్ జనరల్ అవేర్నెస్ పార్ట్ అండి. థర్డ్ పార్ట్ వచ్చేసరికి general science and general studies అండి. సో ఇక్కడ ఆర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ ఏంటంటే మా లైక్ మెంటల్ ఎబిలిటీ అంటే కొంచెం షార్ప్గా యాక్టివ్గా ఉన్నామా లేదా అని, అంటే గవర్నమెంట్ జాబ్లలో వర్క్ చేసే ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ యాక్టివ్గా మనం పార్టిసిపేట్ చేస్తామా లేదా జాబ్లోకి వచ్చిన తర్వాత అని చూసుకునే దాంట్లో భాగంగా ఆర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ అనేది ఉంటుంది. వాడు ఆర్ట్స్ పీపుల్ అయినా పర్లేదు, ఆర్ట్స్ స్టూడెంట్ అయినా పర్లేదండి, లైక్ అంటే సైన్స్ పీపుల్ అయినా పర్లేదు. సో ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా కానీ ఖచ్చితంగా arithmetic, reasoning and English knowledge అనేది మనకు ఉండాలి. సో ఆర్థమెటికల్ స్కిల్స్ కనుక మనం చూసుకున్నట్లయితే స్కూల్ సిలబస్ అండి. ఏంటి number series, simple interest, compound interest, data interpretation, pie chart, bar graph, line graph, ఇట్లాంటివి లైక్ పర్సంటేజ్, రేషియో, ప్రపోర్షన్స్ ఇట్లాంటివన్నీ ఆర్థమెటిక్ స్కూల్లో చదువుకున్న సిలబసే మనకు మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. సో రీజనింగ్ కనుక చూసినట్లయితే మనకి జనరల్గా మెంటల్ ఎబిలిటీ అంటాం మేడం. మెంటల్ ఎబిలిటీ అంటే ముఖ్యంగా ఏంటంటే మానసిక సామర్థ్య పరీక్ష, you are active or not అనేది డిసైడ్ చేసేది ఏదైనా ఉందంటే అది రీజనింగ్ పార్ట్ అండి. సో ఇది మనం చదువుతోని కాకుండా కొంచెం ఆలోచనతోని పెట్టుకునే టాపిక్ ఏమైనా ఉందంటే అది మనకి రీజనింగ్ ఉంటుందండి. ఇంగ్లీష్ ఒకటి ఉంటుందండి. ఇంగ్లీష్లో కనుక మనం ఇంగ్లీష్ని సబ్జెక్ట్గా ట్రీట్ చేయడానికి వీలు లేదంటే English is a language, English is not a subject. So ఇంగ్లీష్ని language లాగా ఎవరైతే చూస్తారో వాళ్ళు కాంపిటేటివ్ కావచ్చు, రేపు ఏదైనా క్యాంపస్ డ్రైవ్స్కి వెళ్ళేటప్పుడు కావచ్చు, సో మనం ఖచ్చితంగా ఇంగ్లీష్లో సక్సెస్ అవుతారని చెప్తాను. ఇంగ్లీష్ని లాంగ్వేజ్ లాగా ట్రీట్ చేయడం అంటే మనం సరే ఇంగ్లీష్ని మనం ఎలా ప్రిపేర్ అవ్వచ్చు అంటే ఆల్రెడీ మనకి టెన్త్లో ఉంటుందండి, ఇంటర్లో ఉంటుంది, డిగ్రీలో కూడా ఉంటుంది. డిగ్రీ అంటే ఎనీ డిగ్రీ, బీటెక్ కావచ్చు, ఎనీ డిగ్రీలో మనకి ఇంగ్లీష్ అనేది ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటుంది. సో వాటిని మనం సబ్జెక్టుల లాగా ప్రిపేర్ అవ్వకుంటూ వస్తాం, కానీ వాటిని మనం లాంగ్వేజ్ లాగా ప్రిపేర్ అవ్వకుంటూ వస్తే కాంపిటేటివ్ కూడా పెద్ద ఇబ్బంది ఏం కాదండి. ఇంకా మనం జనరల్గా కనుక జనరల్ అవేర్నెస్ అంటే నెక్స్ట్ పార్ట్ వచ్చేసరికి general awareness. General awareness part కనుక తీసుకున్నట్టయితే దాంట్లో జీకే కరెంట్ అఫైర్స్ అంటాం. అంటే జనరల్ అవేర్నెస్ పేరులోనే ఉందండి. మనం జనరలైజ్డ్ అంశాలు ఏవైతే ఉంటాయో జనరలైజ్డ్ అంశాలని మనం నాలెడ్జబుల్గా ఉన్నామా లేదా అని తెలుసుకోవడం కోసం మనకి ఇచ్చే ప్రశ్నలు ఏంటంటే జనరల్ అవేర్నెస్. సో దాంట్లో జీకే కరెంట్ అఫైర్స్ అని వస్తాయండి. కరెంట్ అఫైర్స్ అంటే కరెంట్ ఈవెంట్, ఇప్పుడు ఏం జరుగుతున్నాయి అనేది జనరల్ అవేర్నెస్లో ఉంటుంది. సో జీకే జీకే పార్ట్ కనుక తీసుకున్నట్టయితే ఆల్రెడీ అయిపోయిన వాటిలో ఇంపార్టెంట్ థింగ్స్, సొసైటీలో ఏం జరిగింది, ఇంతకుముందు ఏం జరిగింది, సో ఎటువంటి ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి, జనరలైజ్డ్ నాలెడ్జ్ ఏం కావాలి మనకు అని తెలుసుకునే అంశాలన్నీ కూడా మనకి జనరల్ అవేర్నెస్లో జీకే పార్ట్గా మనకు ఉంటుందండి. దీని తర్వాత మనం జనరల్ స్టడీస్ కనుక తీసుకున్నట్లయితే జనరల్ స్టడీస్లో మళ్ళీ పార్ట్స్గా హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ ఉంటుంది. అండ్ జనరల్ సైన్స్ కనుక తీసుకున్నట్లయితే మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో ఎక్కువగా మనకి arithmetic, reasoning, English and general అవేర్నెస్ని ఎక్కువగా స్ట్రెస్ చేస్తూ ఉంటారు. సో అదే గ్రూప్స్ లాంటి నోటిఫికేషన్, సివిల్ సర్వీసెస్ లాంటి నోటిఫికేషన్స్లలో మనకి ముఖ్యంగా జనరల్ స్టడీస్ కూడా ఇంట్రడ్యూస్ అవుతాయి అండి, జనరల్ సైన్స్ కూడా ఇంట్రడ్యూస్ అవుతాయి. సో జనరల్ సైన్స్ అంటే general science in everyday life. So physics, chemistry, biology ఏదైనా కావచ్చు అండి. రోజువారీ జీవితంలో మనకి ఎటువంటి సో ఫిజిక్స్ ఉపయోగపడుతుంది, ఎటువంటి కెమిస్ట్రీ ఉపయోగపడుతుంది, ఎటువంటి మనకి బయాలజీ ఉపయోగపడుతుంది అని తెలుసుకునే అంశాల్లో మనం దాన్ని ఎంచుకుంటామండి. సో అది కూడా జనరలైజ్డ్ అంశాల కిందకే వస్తాయి. సో జనరల్ స్టడీస్ కనుక తీసుకుంటే హిస్టారికల్, హిస్టరీలో మళ్ళీ త్రీ పార్ట్స్ ఉంటాయండి. లైక్ మనకి హిస్టరీ కనుక తీసుకున్నట్లయితే లైక్ తెలుగులో అయితే మనం చెప్పాలంటే ఆది మానవుల కాలం, రాజుల కాలం అండ్ నవయుగం, లైక్ అంటే మన బ్రిటిష్ కాలంకి సంబంధించిన విషయాల్ని నేర్చుకుంటాం. అదే ఇంగ్లీష్లో కనుక చెప్పాలి చెప్పాల్సి వస్తే మనం దాన్ని ancient history, medieval history, modern history అంటే మోడర్న్ హిస్టరీ అంటే అంత బ్రిటిష్ కాలం ఉంటుంది, మిడ్వల్ హిస్టరీలో మొత్తం రాజుల కాలం ఉంటుందండి. అండ్ మనకి అన్సెంట్ హిస్టరీ అంటే మనకి ఖచ్చితంగా చెప్పాలంటే మనం ఆది మానవుల కాలం నుంచి చెప్పుకుంటూ మనం అన్సెంట్ హిస్టరీలో వస్తూ ఉంటాం. సో ఇక పాలిటీ అంటే పొలిటికల్ ఇష్యూస్ మీద ఇచ్చే టాపిక్ అండ్ రాజ్యాంగం ఏదైతే కాన్స్టిట్యూషన్ ఉందో దాని గురించి ఇచ్చేదంతా కూడా మనకి పొలిటికల్ స్టోరీలో వస్తుందండి. అండ్ ఎకానమీ కనుక తీసుకుంటే budget and economical issues from the still start from the మన మన స్టార్టింగ్ నుంచి కూడా మన దేశం లైక్ మనం స్వతంత్ర దేశంగా ఫామ్ అయినప్పటి నుంచి ఇప్పటివరకు ఎలాంటి ఎకనామికల్ ఇష్యూస్ లైక్ ఆర్థిక ప్రణాళికలు ఇవన్నీ కూడా మనకు ఎకానమీలో పార్ట్గా వస్తుందండి. అండ్ ఏవైతే మనకు గవర్నమెంట్ ఇచ్చే పాలసీస్, గవర్నమెంట్ పాలసీస్ కూడా మనకి ఎకానమీలో వస్తుందండి. అండ్ మనం కనుక జాగ్రఫీ చూసుకుంటే జియోగ్రాఫికల్ ఇష్యూస్ అండి, అంటే మన ఫారిన్ కంట్రీస్ షేర్ చేసుకునే ఫారిన్ కంట్రీస్ ఏంటి, సో ఇక్కడ ఉన్న వాటర్ సోర్సెస్ ఏంటి మనకి, సో ఇక్కడ ఉన్న అటవీ విస్తీర్ణం ఎలా ఉంది, సో పంటలు క్రాప్ ఎలా ఉంది, సో వాటిని ఎలా డెవలప్ చేసుకోవచ్చు, సో క్రాప్స్ డెవలప్ చేయాలంటే ఎటువంటి వాటర్ సోర్సెస్ ఎక్కడెక్కడి నుంచి ఏ ఏ దశ నుంచి మనం తీసుకోవాలి అనేది మనకు జియోగ్రాఫికల్గా ఉంటుంది మేడం. ఇది పూర్తి స్థాయిలో సిలబస్ అండి సబ్జెక్ట్లో.
సబ్జెక్ట్. ఓకే.